మమ్మల్ని మీ మేము ఏదైనా కావాలని పోతే మాకు అసలు పట్టించుకోరు. నువ్వు ఆ మేడంతో చెప్తే ఆయనతో చెప్తే ఎంత
మరి నిధులు ఎవడు తింటాడు? నిధులు ఎవడు తింటాడు? సర్పంచ్ తింటాడు. మరి అవి తీసుకొని వచ్చి చేపియాలి. ఇట్లుంటుండే అంటే సర్పంచ్ రాజీనామా చేసి పగా బొమ్మను మనం చూసుకుంటాము. పెట్టుకొని మీ సంసారాలు పెట్టుకొని ఈడొచ్చి సర్పంచ్ పెట్టుకుని చూసుకున్నా. సర్పంచ్ మాట్లాడకుండాడా?
చెప్తాడు. పైన పనులు మా పనులు నిలబెడుతున్నారు. ఏ పని సక్రమంగా చేయలేదు.
ఏం ఏం పేరమ్మా సెక్రటరీ పేరు?
మాకు కూడా తెలుసు సార్, సంగతన అయిపోతాడు సెక్రటరీ.
సెక్రటరీ బెదిరిస్తాడా?
మరి మేము ఏదైనా అవసరాన్ని పోతే ఇప్పుడు ఆయన చెప్పినామంటారు, మా పనులు నిలబెడుతున్నారు.
ఉమ్.
మాకు ఏదో ఒకటి మాకు అసలు ఈ ఊర్లో ఇన్ని రోజుల ఎలక్షన్లు వచ్చి ఏదైనా చేసినాడేమో రమ్మని మేము మాట్లాడుతున్నాం. నెల అయ్యింది నీళ్ళు వాటర్ రాక మేము ఏం తాగాలి? ఇక్కడ పైకి అవసరానికి మొగలు ఉండరు. మొగలు లేకుండా ఆడాలి ఆ లాస్ట్ లో నుంచి ఈ లాస్ట్ దొబ్బుకొచ్చుకోవాలా.
బండి
అయినా బండ్లు ఇరవై బండ్లు లైన్ ఉన్నాయి. ఇరవై బండ్లు అంటే పొద్దున్న నీళ్ళు అన్నం చేసేది ఇచ్చిపెట్టిపోతే సాయంత్రం మధ్యాహ్నం రెండు గంటలకు ఇంటికి వస్తాం. అది ఎనిమిది గడవలకి వాళ్ళు అంటారు. వాళ్ళకి ఇంటికాడ పోయి మీరు ఈ కాలువలు పని చేస్తారంటే మా జీతాలు రావు, మేము చేయమంటున్నారు వాళ్ళు.
పని చేసేవాళ్ళు.
వీళ్ళు పని చేసేటోళ్ళు మాకేం మీరు ఇస్తారా అంటారు. మేము ఇంట్లో ఎందుకు ఇవ్వాలా? ఒక రోజు ఇంత దోమలకి ఇంత పౌడర్ వేసేటోళ్ళు రాలేదు మా ఇంట్లో కల్లా. ఏదైనా అంటే ఇట్లా ఎవరైనా రెడ్ వస్తున్నారు కరణం వస్తాడు అంటే జల్ది అవసరానికి వచ్చి నీళ్ళు ఎడతారు ఇండ్ల కాడ.
గ్రామ సర్పంచ్ ఉంటాడు కదమ్మా, సర్పంచ్ పట్టించుకోరు ఇక్కడ.
సర్పంచ్ కూడా మాకు ఏం ఇట్లేదు, మా ప్రభుత్వం నుంచి ఏ లాభం లేదు మాకు, మేము ఏం చేయమంటున్నాడు మరి ఏం లేదు.
ఉమ్.
ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది మీ ఇష్టం అంటున్నాడు ఆయన.
ఉమ్.
ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని ఇప్పుడు ప్రభుత్వం మారింది కదా సార్, పై నుంచి ఆయనకి ఏదైనా వస్తే మేము ఇస్తామంటున్నాడు.
అంటే నాకు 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 సంబంధం లేదంటాడా?
ఆయనకి రాకుంటే మేము మేం చేసేదేమన్నా నేను చేతంటే వేసుకొచ్చి కట్టమని అంటున్నాడు.
ఆయనకి నిధులు నిధులు రావని చెప్తున్నాడు. ఆయనకి
రావంట మరి రావని అందరం చెప్పేది. నీళ్ళు అయితే చాలా ఇబ్బంది అయింది సార్ మాకు ఇక్కడ.
ఆయన డబ్బులు ఇచ్చి కూడా తెచ్చుకున్నాం.
ఎవరు వచ్చి మాకు మేము కొలాయిలకు డబ్బులు ఇచ్చి కొలాయిలు వేపుకున్నామంటే కొలాయిలు వేపించుకున్నాము.
మరి అదే మూడున్నర వేల మూడున్నర వేలు పెట్టి తెచ్చుకున్నాం ఇంటి ముందర తెచ్చుకోలేకే
ఆ కొలాయిలకు డబ్బులు ఇచ్చి
డబ్బులు ఇచ్చి
డబ్బులు ఇచ్చి మూడున్నర వేలు
వేపించుకున్నాము. మూడున్నర వేలు ఇచ్చి పైసలు వచ్చి పైపులు వేసినాడు. కానీ ఏ ఒక్క రోజైనా నీళ్ళు వచ్చినాయి మాకు?
అసలు నీళ్ళు కూడా రావడం లేదు.
నెలకు ఒకసారి నెలకు ఒకసారి వస్తాం మాకు వాటర్ తాగేకి.
పైపులు వేసినారు కానీ.
వాడుకుని లాస్ట్ లో చివరిలో ఎత్తుకొచ్చుకోవాలా. ఇక్కడ ఏమన్నా ఇల్లేవా? ఎలక్షన్లు వచ్చి అంటే రెడ్డి ఈ సొందులో నుంచి దూరుకొని వచ్చి నమస్కారాలు పెట్టి ఓట్లు అడుగుతారు. ఇప్పుడు ఎవడు పట్టించుకునేది మమ్మల్ని? మీరు వస్తారని మేము పట్టించుకుంటారని మీకు ఓట్లు వేసినది.
అదే
అంటే కూడా నీళ్లు ముట్టుకోరన్నా రోజు స్నానానికి కావాలంటే నీళ్ళు కావాలంటారు కానీ నీళ్ళు తెచ్చారు మాకే.
అదే కదా నీళ్ళు కట్టండి ఒక సుఖలో ముసలాళ్ళు ఉంటాం, ముసలాళ్ళు ఉంటాం, మరి అదే కదా మనం ఉంటామా?
దానికే కదా సార్ చెప్పినది. ఇప్పుడు ఆయన వస్తా అంటే ఈరోజు చేను పోయిందని నిలబడి ఉంటాం మేము. ఎందుకంటే ఆడవాళ్ళు నీళ్ళు తెచ్చేసుకునే ఇబ్బంది అయిపోయింది మాకు. మొత్తం బయట నుంచి తెచ్చుకోవాలి లాస్ట్ లో నుంచి మేము.
మాకేం కొర్రు, నేలే కొర్రు మాకి.
చేయాల్సిన బాధ్యత సర్ అమ్మా, డ్రైనేజీలు క్లీన్ చేయాల్సిన బాధ్యత సర్పంచ్ది అండ్ పంచాయత్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి క్లీన్ చేపించాలా. మళ్ళీ ఏం చేస్తున్నారు మీరు?
హండ్రెడ్ పర్సెంట్ విలేజ్ లో ఉండాల్సిందే, విలేజ్ ప్రాబ్లమ్స్ తీర్చాల్సిందే. ఎవరు మేము చూడలేదు అంటున్నారమ్మా ఇక్కడ.
ఎవరు అట్లా
సర్పంచ్ ఇంటి కూడా పోయేది మేడం, అసలు ఎవరింటి దానికి.
సరేమ్మా, నేను ఇప్పుడు ఇంకా మీరు ఇలాగే ఉంటే ఇలాగే ఉంటే మేము పై అధికారుల దృష్టికి తీసుకోపోవాల్సి వస్తది. ఆల్రెడీ ఎమ్మెల్యే గారు కూడా మీకు మీతో మాట్లాడినారు, అధికారుల దృష్టికి తీసుకుపోవాల్సి వస్తది. ఇప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, వీళ్ళందరూ కూడా ఎస్పెషల్లీ డబ్బులు ఎందుకు పంచాయతీకి నిధులు ఇస్తున్నారు? గ్రామాలు పరిశుభ్రంగా ఉండాలి, నీట్ గా ఉండాలి అనే కదా.
చేపించేస్తాను లెక్క చేపించేస్తాను వెనక అవి చెప్పి
నువ్వు చెయ్యాలమ్మా. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, మీ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి అమ్మ క్లీన్ చేయట్లేదు, అంతకుముందు ప్రతిరోజు చేసేవాళ్ళని అంటున్నారు.
సరే సరే.
మరి నాకు తెలిసి ఐదు సంవత్సరాలు పంచాయతీకి నిధులు లేవు, మళ్ళీ అప్పుడు ఎట్లా ఈ ఊరు క్లీన్ చేసిందో నాకు అర్థం కాలే. చెయ్యాలి కదా, మీరు రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకోవాలి కదా, మీ బాధ్యత కదా.
లేదు చేపి లేదు చేపి చేపించేస్తాను లెక్క.
సరే, ఈ రోజు మేము వచ్చి మాకు వీలైనంత వరకు మేము క్లీన్ చేసి వెళ్తాము. నెక్స్ట్ మళ్ళీ విజిట్కి వచ్చినప్పుడు ఎక్కడ కానీ ఇట్లాంటి కంప్లైంట్ రాకూడదమ్మా.
లేదు లేదు లెక్క చేపించేస్తాను.
ఆ సరే సరే.
మేము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు వాటర్ వచ్చిందని మేము పబ్లిక్ గా గర్వంగా చెప్పుకోవాలని మాకు ఆశగా ఉన్నది. మేము ఎప్పటి నుంచే ఈ ప్రభుత్వంలోనే మేము ఉన్నాము. వాళ్ళ ప్రభుత్వంలో అయితే అయితే మీరు ఆ పార్టీ ఉన్నారు కాబట్టి మీకు ఏం చేయమన్నారు. మా ఆయన చెప్పినాడు, నువ్వు పోయి వాళ్ళని అడగొద్దు, నువ్వు ఊరికే ఉండని చెప్పినాడు. చాలా సార్లు ఎక్కడంటే ఎక్కడే టీడీపీ వాళ్ళని ఇది చేస్తాం అది చేస్తామని ఎన్నోసార్లు నా దగ్గర తిడితే కూడా మా ఆయనతో ఏం చెప్పలేదు. ఎందుకంటే మా ఆయన కోపస్తుడు, ఏదో పెద్ద మాట వాళ్ళు అన్నారని నువ్వు గొడవ పోవద్దని నేను ఏది చెప్పుకోలేదు. వాళ్ళు చేయమంటే కూడా ఊరికే వచ్చి ఇంట్లో ఉన్నాను. కానీ ఇప్పుడు మాత్రం ఈ వాటర్, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటర్ వస్తే నన్ను గర్వంగా చెప్పుకోవాలనేది నా ఆశ ఉండదు. నాకు ఏ ఏ మాత్రం నన్ను ఏం కోరను, మాకైతే మాకు వాటర్ కావాలి, నాకు ఇది ఒక్క సాయం చేయండి అని మిమ్మల్ని మరి మరీ అడుగుతున్నాను అంతే.
మనము అమ్మ ఇప్పుడు నువ్వు మాట్లాడేది డైరెక్ట్ గా నేను ముఖ్యమంత్రి గారికే పంపిస్తాను ఈ బిట్ డైరెక్ట్ గా, ఎందుకంటే సాక్షాత్ మన ఉండమ్మా, ఏం పేరంటే అమ్మా, ఉమాదేవి.
మాకు ఇది ఒక్క సాయం చేయండి మేడం. నాకు బస్సులు ఉన్నాయి మేడం ఇంట్లో, మా ఉమాదేవి మేడం.
సాక్షాత్ ఎమ్మెల్యే గారే అసెంబ్లీలోన చెప్పారు, సలకలకొండ అనే గ్రామంలోన నెలకు ఒకసారి నీళ్లు వస్తున్నాయి, దయచేసి మాకు నీళ్లు ప్రాబ్లం తీర్చండి అని చెప్పారు. కానీ ఎమ్మెల్యే గారు మాట్లాడిన తర్వాత ఇప్పటికి కూడా వాటర్ ప్రాబ్లం అలాగే ఉంది. కాబట్టి ఇది హండ్రెడ్ పర్సెంట్ నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళేటట్టు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళేటట్టు, ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళేటట్టు నేను తీసుకెళ్తాను. ఇంకోటి కూడా మేము కలెక్టర్ని కలుస్తాం ఈ విషయం పైన, ఖచ్చితంగా కలెక్టర్ని కలుస్తాం.
అదే మేడం, మేము ఈ టీడీపీలో ఉన్నామని మా మామ సార్, మా మామ వయసు అయిపోయింది, అరవై అయింది, లేదని చెప్పున్నా. ఆయన వద్దు చేయొద్దు పని అంటే సెకండ్ బిల్లులు వస్తాయని ఆశపడి చేసినాడు. ఆయనకి ఇంతవరకు ఆ బిల్లు రాలే. ఆ పార్టీలో నువ్వు వస్తే మేము బిల్లు చేస్తామని ఆయన అక్కడ తిప్పుకున్నారు. ఆయన కూడా ఇంతవరకు బిల్లు చేయలే. ఆయన ఊరికే తిప్పుకొని వేస్ట్ చేసినారు ఆయన దగ్గర డబ్బులు తీసుకొని కూడా.
వైఎస్ఆర్
వైఎస్ఆర్ వాళ్ళు. మాకైతే మీరు ఏది చెక్ డ్యామ్ బిల్లు రానిచ్చినారు, ఎవరు రానిచ్చినారు మాకు? ఇప్పుడైనా మాకు బిల్లు ఇంతవరకు ఆ మనిషికి రాలేదు. మేము సంవత్సరానికి మేము ఆయన కోసం అప్పు ఇంతవరకు మేము వడ్డీ కడుతూనే ఉన్నాం. అసలు ఆయన గుంట తీర్చడానికి మా చేత కావట్లేదు. మాకు ఉండేది పొలం తక్కువనే ఉన్నది. మేము రెండున్నర ఎకరాల పొలంలో మేము కష్టం చేసేది ఎంత, మనం ఆయన అప్పు కట్టేది ఎంత? ఆ ముసలాయనకు టెన్షన్ ఎక్కువ, బీపీ షుగర్ అన్ని ఉన్నాయి. ఏదైనా అయితే మాకు నష్టం ఎవరు చేసినట్లు? మాకు ఆ చెక్ డ్యామ్ బిల్లులు కూడా రావాలని మరి కోరుతున్నాను నేను, అంతే.
తప్పకుండా అమ్మా.
ఎమ్మెల్యే గారి దృష్టిలో ఏమైనా తీసుకెళ్లారా సమస్య?
ఆ రోజు తిరుగుతున్నారు సార్, ఎక్కడెక్కడ పోయేస్తున్నాడు ఆ ముసలాయన. పొద్దున్న ఎనిమిదింటికి పోతాడు, స్నానం చేసుకొని అన్నం భోజనం చేసుకొని, మధ్యాహ్నం తింటాడో లేదో కూడా తెలియదు. రాత్రి ఆరున్నరకు వస్తాడు ఇంటికి. ఆయన నువ్వు ఎక్కడ పోయొచ్చినావు అంటే ఆయనకు ఓపుకుంటా చెప్పుకుంటాడో, లేకపోతే ఎవరికి ఏం చెప్పుకోడు, కొడుకులకు కూడా చెప్పుకోడు ఆయన.
అవునవును.
ఆ మేము ఏమి ముసలాయన ఏదైనా అయితే మాకే కదా నష్టము. మీరు ఇంతవరకు చెక్ డ్యామ్ బిల్లులు ఎందుకోసం ఆపినారో చెప్పాలి మాకు. మేము అదే అడుగుతున్నది. మేము ఏమైనా చేసినామా? మా ప్రభుత్వం మా ప్రభుత్వం అని మేము ఇంత సాయం చేసినాం. మేము టీడీపీలో ఉన్నప్పుడే మేము చేసినాం సార్. అది కూడా చెక్ డ్యామ్ బిల్లులు ఎవరు ఆపినట్లు దాన్ని? టీడీపీలో వైఎస్ఆర్ వాళ్ళ మాకి మీరు బయట పడాలి కదా. మాకు చెక్ డ్యామ్ బిల్లులకి సంవత్సరానికి మేము నలభై యాభై వేలు వడ్డీ కడుతున్నాం. మేము మేము అసలు గంట ఇంతవరకే కట్టనీకి లేదు. ఎనిమిది లక్షలు బాకీలు చేస్తున్నాడు ఆ ముసలాయన, ఎవరు చెప్పుకోడు. ఆయన ఆయనకి ఏమన్నా అయితే ఎట్లా? ఏమైనా రాండి, ఈ రోజు రాండి అంటే ఏకైక పైపాలు తీసుకుంటాడు, కర్నూలు వరకు పోయిస్తున్నాడు. ఆయన ఒక్కసారైనా ఒక ఎమ్మెల్యే గాని, ఒక రెడ్డి గాని, సర్పంచ్ గాని, ఎవరే కానీ మా ఆయన మా మామని పట్టించుకోవాలంటే శాండల్ ఎవరు పట్టించుకోలే. ఎందు గురించి పట్టించుకోరు? మీరు ఆ రోజు చేయమని చెప్పినారు కదా మేడం.
సంతోషం అమ్మా, తప్పకుండా పట్టించుకుందాం.
ఇది ఒక్కటి చేయక నేను అడిగేదాకా
అవును, ప్రాబ్లం ఉంది, నా నా దృష్టికి కూడా వచ్చిందమ్మా, తప్పకుండా నా దృష్టికి కూడా వచ్చింది. అన్న కూడా నాతో వచ్చాడు, ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా వచ్చారు.
మేడం దయచేసి చెప్తున్నా, ముసలాయనకి ఏదో ఒకటి చేయండి మేడం. ఇప్పుడు ఏమంటున్నారంటే సార్, చెక్ డ్యామ్ బిల్లు కావాలంటే నీకు పింఛన్ పోతుందని బెదిరిస్తున్నారంట సార్. ఇది న్యాయమేనా? అరవై ఏళ్ళు అయిన తర్వాత పింఛన్ ఎందుకు గురించి పోతుంది సార్ ఆయనకి? ఆయనకి అన్నము మేము బాకీలు ఎక్కువైనా అని మేము బయట దొరికితే ఆయనకి అన్నం పెట్టేవాడు ఎవడు?
ఏం మాట్లాడుతురా?
మేమేంటో సర్దుకుంటున్నాం, ఆయన పెద్ద మనిషి ఇదవుతున్నాడని మేము అట్లా సర్దుకుంటున్నాం. మాకు అవన్నీ చేయండి కదా మీరు.
మీ పేరేమ్మా?
వాళ్ళకి వాళ్ళకి సంబంధం
ఉమాదేవి
రావూరు.
లేదు, తుందినా
ఎవరు
ఇదే సర్దుకోండి సార్.
ఎవరు తెలిసినా రావాలా.
కాదు, మీరు టీడీపీ ప్రభుత్వంలో ఉన్నారంటున్నారు కదా, మీరు కూటమి ఎమ్మెల్యే పార్థసారథి గారిని ఎవరు కలుస్తున్నారా ఒకసారి?
అవును,
ఇట్లా మా సమస్య ఉంది, ఆయన పరిశీలిస్తారు కదా ఆయన.
మా మామ పోతున్నారు సార్. పెద్ద మనిషి అని ఆయన ముందు పెట్టి మేము ఏ రోజు ముందు పోలేదు. ఎక్కడైనా కానీ సార్ వస్తున్నాడంటే మీరు రెడీ అయిపోండి అడగండి అని చెప్తున్నాం ఆయన. మేము కర్నూలు పోవాలా, రెడ్డి రమ్మన్నాడంటే ఫోన్ అని పంపిస్తున్నాం ఆయన్ని. కానీ మేము ఆడవాళ్ళు అయితే పోలేదు. ఈ ఫస్ట్ సారి ఇదే సారి నన్ను మాట్లాడుతున్నది వీడియో ముందర కూడా నేను, ఎందుకంటే మా ఇంట్లో మా ముసలాయన బాధ చూసుకోలేక నన్ను మాట్లాడుతున్నాను. మాకు ఉన్నారు సార్.
ఆయన ఇప్పుడు ఉన్నాడు ఇక్కడ? ఏడా?
మామా,
వాళ్ళు ఎక్కడున్నారో వాళ్ళ వాళ్ళ ఇంటికి మాత్రమే ఇడుచుకుంటున్నాడు.
అంటే టీడీపీ ప్రభుత్వం కదా ఇది, వైఎస్ఆర్.
టీడీపీ వాళ్ళు ఉన్న వాళ్ళ ఇంటికల్లా ఇవ్వడం లేదు.
ఎవరు సర్పంచ్?
కాదు, ఇది పొలాలు పొలాలు చేతనే
వాటర్ వాటర్ మ్యాన్.
సర్పంచ్ వాళ్ళకి అనుకూలము, వాళ్ళకి ఇడుచుకుంటుంటారు, వేరే వాళ్ళకి ఇడడం లేదు.
అంటే ఇది అంటే టీడీపీ ప్రభుత్వం కదా, వైసీపీకి ఎందుకు ఇస్తున్నారు? ఇది టీడీపీ ప్రభుత్వం కదా, వైసీపీకి ఎందుకు ఇస్తున్నారు?
మరి వాళ్ళు అనుకూలం కదా, వాళ్ళు వాళ్ళు అనుకూలం కాబట్టి ఇడిస్తారు వాళ్ళు.
కుళాయి ఇడిచే వాళ్ళకి అనుకూలం వాళ్ళకి, అతను వాళ్ళకి అనుకూలం ఉన్న కాదు
అవునవునవునవును.
సార్, ఇక్కడ సీటెక్లు నిండితే కానీ ఈ లైన్ అంతా మాకు అసలు సుక్కు నీళ్ళు లేదు అసలుకి.
ఇడుచుకుంటుంటాడు. ఇక్కడ చుక్కు నీళ్ళు లేదు. అక్కడ కుల పసే నీళ్ళు కాదు, సీటెక్ లెక్క పారుతుండవు అక్కడ.
Right right right.
ఇంకోటి కూడా మనం అడుగుతాం కదా, ఏ నువ్వు పోరా ఇంటికి వచ్చినావు అంటారు అంటాడు. ఎవరు కాదు, ఇడిసే మనిషి అంటాడు, నీళ్ళు ఇడిసే మనిషి అంటాడు. అదే మడసంగ పోయి అడిగితే వాళ్ళకి ఇడుస్తాడు. పోతే ఏం ఇడిచలేరు అంటే వాళ్ళ మీద కొట్టాడుగా.
ఇప్పుడు ఎట్లా అక్క?
ఇది ఆటివా గురుసామని గురుసమ్మా లేవని చెప్పి నీళ్ళు ఇడుచుకునే పోయింటే మనిషిని కొట్టినాడు.
ఎవరు?
నీళ్ళు ఇడిచే మంచి వాటర్ మ్యానే ఈ మనిషినే కొట్టినాడు.
అవునవునా.
అప్పుడు మేము పోయి అందరూ మళ్ళకుంటే ఊరినైనాడు. చెంటాలు పెరికేకున్నామా మేము అని కూడా అన్నాడు ఆ మనిషి. నీళ్ళు ఉన్నా లేనా మాకు అవి తెలియదు కదా, మీరు చెప్ నీ లేవప్ప అనాల కొట్టక పోయినాడు ఆ మనిషిని.
ఇప్పుడు
ఈడే ఉన్నాడు చూడు ఆ మనిషి.
ఎట్లా అక్క ప్రోగ్రామ్ బాగా చెప్పేస్తున్నారు కదా అక్క ఇప్పుడు?
చేపిస్తుందన్నా లేదంటే దాని గురించి అంటే మాకు ఇప్పుడు ఏం కావాలి, మాకు నీళ్ళు కావాలన్నా ఇవన్నీ కాదు, మాకు నీళ్ళు
అవునవును.
నీళ్ళు చాలా పెద్ద ప్రాబ్లం అయింది సార్, నీళ్ళతోనే చాలా ఇబ్బంది.
కావాలా, మాకు నీళ్ళు లేవు, మైన్ అయింది నీళ్ళు లేవు. ఇదే కాదు ప్రతి ఒక్కరు వచ్చినా అడుగుతున్నాను నేను, ఇదే మాట అడుగుతున్నా.
అంటే మామూలుగా అయితే ఇవి కా- పారిశుద్ధ్య పారిశుద్ధ్య సమస్య కూడా ఇంత ఎక్కువ ఉంది కదా ఇక్కడ.
ఎక్కువ ఉండదంటేనా ఇప్పుడు చేపించే వాళ్ళు బట్టి ఉంటుందన్నా, మనం అది అనేక రాదు. ఇప్పుడు మనం.